అంబానీ ఇంటి కరెంటు బిల్లు ఎంతో తెలుసా? దేశంలో అత్యంత ధనవంతుడి జాబితాలో ఉన్న వ్యక్తి తన ఇంటికి విద్యుత్ బిల్లు ఎంత చెల్లిస్తాడో మీకు తెలుసా? ఆ డబ్బు మొత్తం సగటు భారతీయుడు జీవితకాలంలో సంపాదించే డబ్బు కన్నా కాస్త ఎక్కువ అంటే ఆశ్చర్యపోక తప్పదు. ఆసియాలో నంబర్ వన్ కుబేరుడు, రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత mukesh ambani, నీతా అంబానీల ఇరవై ఏడు అంతస్తుల నివాస భవనం యాంటిలియా. ఇది ఎప్పుడూ వార్తల్లో నిలుస్తూనే ఉంటుంది. ముంబైలోని అత్యంత ఖరీదైన ప్రాంతంలో ఈ నిర్మాణం ఉంది. రెండు వేల ఐదులో ప్రారంభమై రెండు వేల పదిలో పూర్తయింది. ఇరవై ఏడు అంతస్తుల ఈ భవనంలో mukesh ambani కుటుంబం మాత్రమే నివసిస్తోంది. అయితే ఈ ఇంటి నిర్మాణానికి అక్షరాల పదిహేను వేల కోట్ల రూపాయలు ఖర్చు అయినట్లుగా చెప్తారు. యాంటిలియాను అమెరికన్ సంస్థ పెర్కిన్స్ అండ్ will ఇంకా లాస్ ఏంజల్స్ కు చెందిన నిర్మాణ సంస్థ హిర్ష్ బెర్గర్ అసోసియేట్స్ చేపట్టింది. ఖర్చు పరంగా ఇది బకింగ్హమ్ ప్యాలెస్ తర్వాత ప్రపంచంలో రెండో అత్యంత ఖరీదైన నివాసంగా రికార్డుకెక్కింది. ప్రపంచ కుబేరుల్లో ఒకరైన mukesh ambani ముంబైలోని తన నివాసం యాంటిలియా ఇటీవల నెల కరెంటు బిల్లు ఎంతొచ్చిందో తెలుసా? ఏకంగా డెబ్బై లక్షల అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది రూపాయలుగా వచ్చినట్టు సమాచారం.